ఈ వీడియోలో మనం రా, రావత్తు, రావత్తుతో వచ్చేటువంటి పదాలని చిన్న చిన్న వాక్యాలని రాయడం చదవడం నేర్చుకుందాం. గొర్రె, గో రే గొర్రె గొర్రె, రావత్తిస్తే గొర్రె. గుర్రం, గు రా గుర్రా గుర్రా గుర్రం. కర్ర, క ర కర్ర, రావతిస్తే కర్ర. కుర్ర, కు రా కుర్ర, రాకి రావతిస్తే కుర్ర. బొర్ర, బో రా బొర బొర్ర. తొర్ర, తో రా తొర తొర్ర, రాకి రావతిస్తే తొర్ర. బుర్ర, బు రా బుర్ర బుర్ర. వెర్రి, వే రి వెర్రి, రీకి రావతిస్తే వెర్రి. మర్రి, మా రి మరి మర్రి. గొర్రె, గుర్రం, కర్ర, కుర్ర, బొర్ర, తొర్ర, బుర్ర, వెర్రి, మర్రి. చెర్రీ, చే రీ చెర్రీ, దీనికి రావతిస్తే చెర్రీ. పుర్రె, పు రే పురే పుర్రె. బర్రె, బా రే బర్రె. డ్రింకు, డి డీకి రావతిస్తే డ్రి డ్రిమ్ డ్రింక్ అని రాయొచ్చు, లేదా మన తెలుగులో రాసేటప్పుడు డ్రింకు అని కూడా రాయొచ్చు. ప్రేమ, పే రావతిస్తే ప్రే మా ప్రేమ. ప్రీతి, పీ పీకి రావతిస్తే ప్రీ తి ప్రీతి. చక్రి, చ కి చకి కీకి రావతిస్తే చక్రి. అద్రి, ఆ ది అది, దీనికి రావతిస్తే అద్రి. ద్రౌణి, దౌ ద్రౌ ణి ద్రౌణి. చెర్రీ, పుర్రె, బర్రె. డ్రింకు, ప్రేమ, ప్రీతి, చక్రి, అద్రి, ద్రౌణి.
తండ్రి తా తండి, డీకి రావతిస్తే తండ్రి. భ్రాంతి ఉత్తుభా, దీనికి రావతిస్తే బ్రా బ్రాం తి భ్రాంతి. భ్రమ భ, దీనికి రావతిస్తే బ్ర మా భ్రమ. భద్ర భ ద భధ, దీనికి రావతిస్తే భద్ర. క్రీడ కీ, దీనికి రావతిస్తే క్రీ డ క్రీడ. త్రాసు తా రావతిస్తే త్రా సు త్రాసు. త్రాణ తా రావతిస్తే త్రా ణ త్రాణ. ట్రంకు టా టాకు రావతు ట్ర ట్రమ్ కు ట్రంకు. కర్రు క రు కరు, రూకు రావతిస్తే కర్రు. తండ్రి భ్రాంతి భ్రమ భద్ర క్రీడ త్రాసు త్రాణ ట్రంకు కర్రు. క్రేపు కే కేకి రావతిస్తే క్రే పు క్రేపు. వజ్రం వా జ వజ, జాకి రావతిస్తే వజ్ర, పక్కనే పూర్ణాంకం వజ్రం. పుట్ర పు ట పుట, టాకి రావతిస్తే పుట్ర. త్రేన్పు తే తేకి రావతు త్రే న్పు నూకి పావుతు త్రేన్పు. క్రాంతి క్రా క్రాం తి క్రాంతి. కృంగు కు క్రు కృం గు కృంగు. డ్రైవరు డై డ్రై వా రు డ్రైవరు. వక్రము వా క్ర వక్ర ము వక్రము. చిత్రము చి త్ర చిత్ర ము చిత్రము. క్రేపు వజ్రం పుట్ర త్రేన్పు క్రాంతి కృంగు డ్రైవరు వక్రము చిత్రము.
శీఘ్రము, సీ ఘ ఒత్తు ఘ, దీనికి రావద్దు శీఘ్ర ము శీఘ్రము. గ్రామము, గా గ్రా మ ము గ్రామము. సుభద్ర, సు భ ద్ర సుభద్ర. స్రవంతి, స్ర వం తి స్రవంతి. గ్రీష్మము, గీ గీకి రావత్తు గ్రీ ష్మ షాకి మావత్తు గ్రీష్మము. చైత్రము, చై త్ర చైత్ర ము చైత్రము. శీఘ్రము, గ్రామము, సుభద్ర, స్రవంతి, గ్రీష్మము, చైత్రము. క్రౌర్యము, కౌ క్రౌ ర్య రాకి అవుతు క్రౌర్యము. సముద్రము, స ము ద్ర సముద్ర ము సముద్రము. క్రతువు, క్ర తు వు క్రతువు. సైరంధ్రి, సై రం ధీ ఒత్తు ధాకి ఇకారం ఇచ్చి ఒత్తు ఇవ్వాలి సైరంధి. ధీకి రావతిస్తే సైరంధ్రి. క్రమము, క్ర మ ము క్రమము. శుక్రుడు, సు కృ కూకి రావుతు శుక్రు డు శుక్రుడు. క్రౌర్యము, సముద్రము, క్రతువు, సైరంధ్రి, క్రమము, శుక్రుడు. గాత్రము, గా త్ర తాకరావుతు గాత్ర ము గాత్రము. వ్యాఘ్రము, వ్యా ఘ్ర ఒత్తు ఘాకి రావత్తు వ్యాఘ్ర ము వ్యాఘ్రము. చక్రము, చ క చక కాకరావుతు చక్ర ము చక్రము. గాత్రము, వ్యాఘ్రము, చక్రము.
మాతృప్రేమ. మా మా తృ తాకి అరుకారం మాతృ ప్రే పేకి రావుతు ప్రే మా మాతృప్రేమ. త్రేతాయుగం. తే దీనికి రావుతు త్రే తా త్రేతా యుగం యు గం యుగం త్రేతాయుగం. చేతికర్ర. చేతి కర్ర క ర కర్ర రావుతిస్తే కర్ర. మాతృప్రేమ త్రేతాయుగం చేతికర్ర. దుడ్డుకర్ర. దు డు దుడు డావుతిస్తే దుడ్డు కర్ర క ర కర్ర రావుతిస్తే కర్ర దుడ్డు కర్ర. మర్రి ఊడ. మా రి మరి రావుతిస్తే మర్రి ఊడ ఊ డ మర్రి ఊడ. బర్రె కొమ్ము. బ రే బరే బర్రె కొమ్ము కో ము కొమ్ము మూకి మావుతిస్తే బర్రె కొమ్ము. దుడ్డు కర్ర మర్రి ఊడ బర్రె కొమ్ము. బర్రె తోక. బ రే బరే బర్రె తో క బర్రె తోక. తాత బొర్ర. తా త తాత బొర్ర బో ర బొర్ర రావుతిస్తే బొర్ర తాత బొర్ర. చెర్రీ పండు. చే రీ చెర్రీ రావుతిస్తే చెర్రీ పండు ప పం do cherry పండు. బర్రె తోక తాత బొర్ర చెర్రీ పండు. బుర్రమీసం. బు ర బుర్ర రావుతిస్తే బుర్ర మీసం మీ సం బుర్రమీసం. వెర్రివాడు. వే రి వెర్రి వెర్రి వా డు వెర్రివాడు. మర్రితొర్ర. మా రి మరి మర్రి తొర్ర తో ర మర్రి తొర్ర రావుతిస్తే మర్రి తొర్ర. బుర్రమీసం వెర్రివాడు మర్రి తొర్ర.
శత్రుఘ్నుడు. సా తృ సతు తూకి రావతిస్తే శత్రు ఘ్ను ఒత్తుగా రాసి నావతివ్వాలి. శత్రుఘ్ను డు శత్రుఘ్నుడు. గొర్రెబొచ్చు. గో రే గొర్రె గొర్రె బొచ్చు బో చు చూకి చావత్తు గొర్రెబొచ్చు. మర్రి చెట్టు. మా రి మరి మర్రి చెట్టు చే టు టూకి టావతిస్తే మర్రి చెట్టు. శత్రుఘ్నుడు గొర్రెబొచ్చు మర్రి చెట్టు. తొర్రి పన్ను. తో రి తొరి తొర్రి పన్ను పా ను నూకి నావత్తు తొర్రి పన్ను. ట్రంకు పెట్టే. టా ట్రా ట్రమ్ కు ట్రంకు పెట్టే పే టే పెట్టే టావతిస్తే పెట్టే ట్రంకు పెట్టే. చెక్క గుర్రము. చే క చెక చెక్క గుర్రము గు రా గుర్ర గుర్ర ము చెక్క గుర్రము. తొర్రి పన్ను ట్రంకు పెట్టే చెక్క గుర్రము. కుర్రకారు. కు రా కుర కుర్ర కారు కా రు కుర్రకారు. మామ బుర్ర. మా మ మామ బుర్ర బు ర బుర్ర రావతిస్తే బుర్ర కుర్రకారు మామ బుర్ర. మర్రి తొర్రలో జర్రి పిల్ల. మర్రి మరి మర్రి తొర్రలో తో రా తొర తొర్ర లో జెర్రి పిల్ల. జే రి జెరి జెర్రి పిల్ల పి లా పిల్ల లాకు లావతిస్తే పిల్ల. మర్రి తొర్రలో జెర్రి పిల్ల. బుర్రుపిట్ట తుర్రుమన్నది. బు బుర్రు బుర్రు రావతిస్తే బుర్రు పిట్ట పి ట పిట పిట్ట బుర్రు పిట్ట తుర్రుమన్నది. తు రు తురు తుర్రు మా నా నాకు నవ్వుతు మన్న ది.
బుర్రుపిట్ట తుర్రుమన్నది. మర్రి త్వరలో జర్రిపిల్ల. బుర్రుపిట్ట తుర్రుమన్నది. మర్రి చెట్టు నీడలోకి మా రి మరి మర్రి చెట్టు చే టు చెటు టావుతిస్తే చెట్టు. మర్రి చెట్టు నీడలోకి నీడ లో కి మర్రి చెట్టు నీడలోకి కర్రియావు వచ్చింది. కరి కర్రి ఆవు కర్రియావు వచ్చింది. వచ్చి వచ్చింది కర్రియావు వచ్చింది. మర్రి చెట్టు నీడలోకి కర్రియావు వచ్చింది. బుర్రమీసం ఉన్న తాత బుర్ర మీసం మీ సం బుర్రమీసం ఉన్న తాత ఉన్న తాత తా త బుర్రమీసం ఉన్న తాత కర్రపట్టి వచ్చాడు. కర్ర కర్ర రావతిస్తే కర్ర పట్టి పా టి పటి టావతిస్తే పట్టి కర్రపట్టి వచ్చాడు. వా చా చావుతు వచ్చా డు. బుర్రమీసం ఉన్న తాత కర్రపట్టి వచ్చాడు. వెర్రివాడు బర్రితోక పట్టుకున్నాడు. వెర్రివాడు వెర్రి వాడు బర్రెతోక బర్రె తోక పట్టుకున్నాడు. పటు పట ఉకారమిస్తే టు టావు తీస్తే పట్టు కొన్నాడు కు నా కొన్నాడు. ఇదంతా ఒకటే వాక్యం, ఒకే లైన్లో రాయాలి. వెర్రివాడు బర్రెతోక పట్టుకున్నాడు. కుర్రవాడు మర్రి చెట్టు ఎక్కి చిర్రుబుర్రులాడాడు. కుర్రవాడు కుర కుర్ర వా డు కుర్రవాడు మర్రి చెట్టు ఎక్కి మర్రి చెట్టు మర్రి చెట్టు ఎక్కి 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 కుర్రవాడు మర్రి చెట్టు ఎక్కి చిర్రుబుర్రులాడాడు. చిర్రు బుర్రు బు రు బుర్రు రావుతు బుర్రు. లాడాడు లా డా డు చిర్రుబుర్రులాడాడు. ఇదంతా ఒకటే వాక్యం, ఒకే లైన్లో రాయాలి. మీకు అర్థం అవ్వాలని ఈ విధంగా రాశాను. కుర్రవాడు మర్రి చెట్టు ఎక్కి చిర్రుబుర్రులాడాడు. ఈ వీడియోలో మనం రావుతుతో వచ్చేటువంటి కొన్ని పదాల్ని, చిన్న చిన్న వాక్యాల్ని చదవడం రాయడం నేర్చుకున్నాం. మరికొన్ని పదాలని వాక్యాల్ని మీరు ప్రయత్నం చేయాలి.